టిల్లుగాడి కోసం Anupama Parameswaran అందాలన్నీ ఆరబోసిందా? చూస్తుంటే ఇదే అనిపిస్తోంది. ఒక్కో పోస్టర్ విడుదలయ్యే కొద్దీ టిల్లు కంటే కాన్సన్ట్రేషన్ అంతా ఇప్పుడు అనుపమ వైపే వెళ్తోంది. కెరియర్లో ఎన్నడూ లేని విధంగా టిల్లు స్క్వేర్లో రెచ్చిపోయారు ఈ బ్యూటీ. మరి అనుపమ అందాలు డీజే టిల్లు సీక్వెల్ కు ఎంతవరకు హెల్ప్ కానున్నాయి?
ఇంకా చాలా ఉన్నాయి దాచాం లోపల. అదేదో సినిమా ఫంక్షన్లో బాలయ్య చెప్పిన ఈ డైలాగ్ సినిమాలో బాగా ఫేమస్ అయింది. టిల్లు స్క్వేర్ ప్రమోషన్ చూస్తుంటే ఇదే అనిపిస్తోందిప్పుడు. మరీ ముఖ్యంగా ఒక్కో పోస్టర్లో అనుపమలోని ఒక్కో గ్లామర్ యాంగిల్ చూపిస్తున్నారు. మెల్లగా ఇండస్ట్రీ పద్ధతుల్ని అనుపమ బానే అర్థం చేసుకున్నారు. అందుకే ఈ మధ్య కాస్త అందాల ఆరబోతలో హద్దులు మీరుతున్నారు. రౌడీ బాయ్స్ నుంచి అనుపమ 2.0 కనిపిస్తున్నారు. అందులో ఆశిష్ రెడ్డితో లిప్ లాక్స్తో పాటుగా ఇంటిమేట్ సీన్స్ కూడా ఇంటెన్స్తో చేశారు అనుపమ. ఆ తరువాత కూడా సోషల్ మీడియాలో గ్లామర్ డోస్ పెంచుతూ ఉన్నారు. తాజాగా టిల్లు స్క్వేర్తో అమ్మడి స్వరూపమే మారిపోయింది. న్యూ ఇయర్ పోస్టర్తోనే మతులు పోయాయనుకుంటే రిలీజ్ డేట్ పోస్టర్లో మరింత రెచ్చిపోయారు ఈ బ్యూటీ. సిద్ధు జొన్నలగడ్డతో జోడీ అన్నప్పుడే ఖచ్చితంగా అనుపమ నెక్స్ట్ లెవెల్లో రెచ్చిపోతారని ఊహించారు. కానీ మరీ ఇంతగా ఊపేస్తుందని మాత్రం ఊహించలేదు. కేవలం అనుపమ అందాలతోనే టిల్లు స్క్వేర్ ఓపెనింగ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉండడం ఖాయం. ఇక సిద్ధు ఎలాగూ ఉండనే ఉన్నారు. మార్చి 29న విడుదల కాబోతుంది టిల్లు స్క్వేర్. మరి చూడాలిక అనుపమ కెరీర్ ఈ సినిమా తరువాత ఎలాంటి మలుపులు తిరగబోతుందో.